ఒకప్పుడు పదిహేడు వేల కోట్ల విలువైన ప్రసిద్ధ వాషింగ్ పౌడర్ బ్రాండ్ అయిన Nirma ఒక పెద్ద తప్పు కారణంగా మార్కెట్ నుండి దాదాపు అదృశ్యమైపోయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కర్సన్ భాయ్ పటేల్ ప్రారంభించిన ఈ బ్రాండ్ దాని సరసమైన ధర, అద్భుతంగా శుభ్రపరచడానికి ప్రసిద్ధి చెందింది. కానీ ఆవిష్కరణ లేకపోవడం, పేలవమైన మార్కెటింగ్ వంటి వ్యూహం దాన్ని బలహీనపరిచింది. తక్కువ డబ్బుతో బట్టలు ఉతికే Nirma వాషింగ్ పౌడర్ ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో లేదు. పంతొమ్మిది వందల తొంభైలో దేశంలో చాలా తక్కువ ఇళ్లలో టీవీ అందుబాటులో ఉన్నప్పుడు దూరదర్శన్ చూపించే ప్రకటనలు ప్రజల మనస్సులు, హృదయాలపై ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపాయి. ఈ ప్రకటనలో ఒకటి వాషింగ్ పౌడర్ Nirma. ఈ జంగిల్ బ్రాండ్ బాగా ప్రాచుర్యం పొందాయి. Nirma వాషింగ్ పౌడర్ ఉనికి దాదాపు ప్రతి ఇంట్లో సాధారణంగా ఉండేది. దాని సరసమైన ధర, మంచి ఫలితాల కారణంగా ఈ బ్రాండ్ ఇల్లాలికి మొదటి ఎంపికగా మారింది. నిర్మాను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కర్సన్ భాయ్ పటేల్ ప్రారంభించారు. ప్రారంభంలో అతను సైకిల్పై ఇంటింటికి వాషింగ్ పౌడర్ అమ్మేవాడు. ఈ డిటర్జెంట్ని తన కుమార్తె నిరుపమ పేరుతో బ్రాండ్ చేశాడు. నిరుపమ చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదంలో మరణించింది. కానీ కర్సన్ భాయ్ తన కుమార్తె జ్ఞాపక శక్తిని సజీవంగా ఉంచడానికి ఆమె పేరుతో ఈ ఉత్పత్తిని మార్కెట్లోకి విడుదల చేశాడు. ఆ సమయంలో మార్కెట్ని పెద్ద కంపెనీలు ఆధిపత్యం చేశాయి. కానీ కర్సన్ భాయ్ ఒక ప్రత్యేకమైన వ్యూహాన్ని అనుసరించాడు. అతను ప్రతి ప్యాకెట్పై బట్టలు శుభ్రంగా లేకపోతే డబ్బు తిరిగి ఇవ్వబడుతుంది అని రాశాడు. ఈ హామీ వినియోగదారుల నమ్మకాన్ని గెలుచుకుంది. ఫలితంగా Nirma క్రమంగా గ్రామాల నుండి నగరాల వరకు తన పట్టును బలోపేతం చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో దాని మార్కెట్ వాటా అరవై శాతానికి చేరుకుంది. ఇది దేశీయ బ్రాండ్ రికార్డ్. Nirma ప్రకటనలు కూడా దాని విజయానికి పెద్ద కారణమయ్యాయి. వాషింగ్ పౌడర్ Nirma పాట ప్రకటనలో చూపించిన బాలీవుడ్ నటులైనటువంటి హేమమాలిని, రీనారాయ్, శ్రీదేవి, సోనాలి బేంద్రేలు దాన్ని మరింత ప్రజాదరణ పొందేలా చేశాయి. బ్రాండ్ సందేశం ఏంటంటే చౌక ధరలకు అద్భుతమైన శుభ్రపరచడం. పంతొమ్మిది వందల తొంభై చివరిలో, రెండు వేల ప్రారంభంలో బహుళజాతి కంపెనీలు కొత్త ఫార్ములాలు, ప్రీమియం ఉత్పత్తులతో భారతీయ డిటర్జెంట్ మార్కెట్లోకి ప్రవేశించాయి. సర్ఫ్ ఎక్సెల్, టైడ్, ఏరియల్ వంటి బ్రాండ్లు ఆధునిక ప్యాకేజింగ్, కొత్త స్టెయిన్ రిమూవల్ టెక్నాలజీ మార్కెట్ని ఉపయోగించాయి. చాలా కాలంగా దాని పాత ఫార్ములేషన్లు, తక్కువ ధర పొజిషనింగ్పై ఆధారపడిన Nirma మార్పులకు అనుగుణంగా మారలేకపోయింది. Nirma వాషింగ్ పౌడర్ పతనం గురించి నిపుణులు చెబుతున్న మరో కారణం ఏమిటంటే దాని పోటీదారులు కొత్త ఉత్పత్తి, మెరుగైన నాణ్యతను పరిచయం చేస్తున్నప్పటికీ కంపెనీ దాని పాత తరం ఫార్ములాకే కట్టుబడి ఉండడం వల్ల దాని పతనం మార్కెట్ వాటా పతనానికి దారితీసిందని చెబుతారు. వినియోగదారుల అవసరాలు మారుతున్నాయి. ప్రజలు చౌక ధరలను మాత్రమే కాకుండా మెరుగైన నాణ్యత, ఆధునిక శుభ్రపరిచే సాంకేతికతను కోరుకున్నారు. ఈ మార్పును Nirma చాలా ఆలస్యంగా అర్థం చేసుకుంది. మారుతున్న ప్రాధాన్యతలకు అనుగుణంగా బ్రాండు మారకపోవడమే ఫెయిల్యూర్కి కారణం. మార్కెటింగ్ రంగంలో జరిగిన ఒక పొరపాటు కూడా బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసింది. ఆవిష్కరణల పేరుతో Nirma తన ప్రకటనలో స్త్రీకి బదులుగా పురుషుడితో బట్టలు ఉతకడం వంటిది నటుడు హృతిక్ రోషన్ను బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. కానీ ఈ ప్రకటన భారతీయ గృహిణులతో భావోద్వేగ సంబంధాన్ని సృష్టించలేకపోయింది. ఫలితంగా Nirma సాంప్రదాయ వినియోగదారుల నుంచి కాస్త దూరం కావడం ప్రారంభమైంది. ఒకప్పుడు అరవై శాతం మార్కెట్ వాటా కలిగిన ఈ బ్రాండ్ నెమ్మదిగా తగ్గిపోవడం ప్రారంభమైంది. రెండు వేల తర్వాత Nirma మార్కెట్ వాటా దాదాపు ఆరు శాతంకి పడిపోయింది. గతంలో ఇది ప్రతి ఇంట్లో అవసరంగా ఉండేది. ఇప్పుడు ఏరియల్, టైడ్, సర్ఫ్ ఎక్సెల్ వంటి బ్రాండ్లు దాని స్థానాన్ని ఆక్రమించాయి. Nirma ప్రజాదరణ తగ్గిపోయినప్పటికీ కర్సన్ భాయ్ పటేల్ వ్యవస్థాపకత పోరాటం ఇప్పటికీ స్ఫూర్తినిస్తుంది. సైకిల్ నుంచి ప్రారంభించి పదివేడు పదిహేడు వేల కోట్ల విలువైన సామ్రాజ్యాన్ని నిర్మించడం అంత సులభం కాదు. సరైన వ్యూహంతో వినియోగదారుల అవసరాలను అర్థం చేసుకుంటే ఏ బ్రాండ్ అయినా మార్కెట్లో పెద్ద స్థానాన్ని సాధించగలదని దీన్ని బట్టి తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.